ఆగస్టు తొమ్మిది మొదటి శ్రావణ శుక్రవారం మరియు నాగపంచమి. ఇంట్లో ఇలా పూజ చెయ్యండి, ఏడు తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఆగస్టు తొమ్మిదవ తేదీన మొట్టమొదటి శ్రావణ శుక్రవారం రాబోతుంది. ఈరోజే నాగపంచమి కూడా కలిసి వచ్చింది. ఈ నాగపంచమిని కొంతమంది గరుడ పంచమి అని కూడా పిలుస్తారు. ఇది చాలా విశిష్టమైన రోజు. ఆధ్యాత్మిక వైభవానికి, సాంస్కృతిక వైభోగానికి ప్రత్యేకంగా నిలిచే పవిత్ర మాసం ఈ శ్రావణ మాసం. నాగపంచమి ప్రాముఖ్యతని సాక్షాత్ పరమశివుడే స్కంద పురాణంలో వివరించాడు. శ్రావణ శుద్ధ పంచమి నాడు చేసే నాగపంచమి అత్యంత విశిష్టతను సంతరించుకుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. నాగపంచమి రోజు నాగులని పూజించి గోధుమతో చేసిన పాయసాన్ని నైవేద్యముగా పెడతారు. నాగపంచమి రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేస్తారు. నాగపంచమి రోజున నాగదేవతలను పూజించిన వారికి, పుట్టలో పాలు పోసిన వారికి విషబాధలు ఉండవు. సర్పస్తోత్రాన్ని ప్రతిరోజు మరియు నాగపంచమి రోజున చదివిన వారికి ఇంద్రియాల వల్ల ఎలాంటి బాధలు లేక రోగాలు రావు. వంశము అభివృద్ధి అవుతుంది, సంతానోత్పత్తి కలుగుతుంది, కార్యసిద్ధి జరుగుతుంది. అలాగే అన్ని కార్యములు సవ్యంగా నెరవేరతాయి. కాలసర్ప దోషాలు, నాగదోషాలు ఉన్నా తొలగిపోతాయి. అలాగే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారంకి విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ, నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపై కోరినన్ని వరాల జల్లును కురిపిస్తుంది. మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు. ఆ అమ్మవారు మీ పూజకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి ముందు ముగ్గు వేయాలి. తరువాత తలస్నానం చేసి మీ ఇంటి గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లతో అలంకరించుకొని మీ ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి.
అలాగే మీ ఇంటి ముందు బియ్యం పిండితో అష్టదళ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన కొంచెం పసుపు కుంకుమలు చల్లాలి. ఈ శ్రావణ శుక్రవారం రోజున మీ గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఏ గుమ్మం అయితే పచ్చగా కలకలలాడుతూ ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. పూజ చేసే స్త్రీలు చీరను ధరించి కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని చేతులు నిండా గాజులు వేసుకొని లక్ష్మీదేవిలా కలకలలాడుతూ ఉండాలి. తరువాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిని కూడా అలంకరించుకొని పూజ కోసం సిద్ధమవ్వాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గది ముందు కూడా బియ్యం పిండితో ముగ్గు వేసుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో అలాగే గులాబీ పూలు లేదా తామర పువ్వులతో అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. శ్రావణ శుక్రవారం చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు మరియు గులాబీ పూలు ఉండాల్సిందే. ఎందుకంటే గులాబీ పువ్వులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే తామర పువ్వులు అన్నా కూడా లక్ష్మీదేవికి మహాప్రీతి. అలాగే తులసి దళాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇవి ఉండాల్సిందే. అప్పుడే మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషపడుతుంది. అలాగే మీ దగ్గర ఉన్న ముత్యాల దండలను కానీ బంగారపు నగలను కానీ లక్ష్మీదేవి పటానికి వేయండి. అమ్మవారు ఎంతో ఉప్పొంగిపోతుంది. అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాక లక్ష్మీదేవి పటం ముందు ఒక ఎర్రని జాకెట్ ముక్క అలాగే తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. అలాగే అమ్మవారి పటం ముందు పసుపు కుంకుమలు అక్షింతలు డజను లేదా అరడజను గాజులను కూడా సమర్పించండి. అలాగే ఒక రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ నిండుగా నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులను వేసి పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో ఉన్న నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా తీసుకోవాలి. దేవుని శక్తి ఈ రాగి చెంబులో నిక్షిప్తమై ఉంటుంది. తర్వాత రెండు పిండి దీపాలను తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యి పోసి దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పాలు పొంగించుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి. లేదా మీరు చేసే పూజలో ఒక బెల్లం మొక్కైనా సరే అమ్మవారికి సమర్పించండి.
చివరిగా అమ్మవారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి మీ కోరికలను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ ఇంట్లో ఉన్న అందరి తలపై వేసుకొని దేవునికి నమస్కారం చేసుకోండి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ పూర్తయిన తర్వాత మీ తలపై అక్షింతలను వేసుకుంటే ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదాలు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా తులసిని పూజిస్తే మీ ఇంటికి రాజయోగం ప్రాప్తిస్తుంది. తులసి చెట్టు దగ్గర నిత్యం దీపం వెలిగించి తులసికి పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. శ్రావణ శుక్రవారం పూజ చేసేవాళ్ళు మీ ఇంటికి ఒక ముత్తైదువుని పిలిచి ఆ ముత్తైదువుని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తాంబూలం ఇచ్చి ఆమెకు ఆతిథ్యం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఇలా పూజ పూర్తయిన తర్వాత చివరిగా మూడుసార్లు గంటను మోగించి మీ మనసులో ఉన్న కోరికలను అమ్మవారికి చెప్పుకొని నమస్కారం చేసుకుంటే మీరు అనుకున్న కోరికలన్నీ నేరుగా అమ్మవారి చెంతకు చేరుతాయి. ఈ శ్రావణ మాసంలో వచ్చే నాలుగు శుక్రవారాల్లో ఏదైనా ఒక శుక్రవారం రోజున ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి లేకుండా సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తారు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసేవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వాళ్ళు కనీసం మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు పూజ చేస్తే ఆడవాళ్ళు ఆకుకూరలు అలాగే వంకాయలు తినకూడదని చెబుతున్నారు. అలాగే ఈ శ్రావణ మాసంలో చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. గుమ్మడికాయ అంటే లక్ష్మీదేవి స్వరూపం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్టే. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి గోరింటాకును తెచ్చుకోవాలి. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు, గౌరీదేవి స్వరూపమే గోరింటాకు. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలు ఉండాలన్నా, మీ సౌభాగ్యం నిండు నూరేళ్లుగా ఉండాలన్నా ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకొని మీ చేతులకు కాళ్లకు పెట్టుకోండి. ఇలా చేయటం వలన మీ ఇంటికి డబ్బు పరంగా కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు.
మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకొని మీ ఇంటికి ఉదయం ఏడు గంటల లోపు ఒక ప్యాకెట్ రాళ్ల ఉప్పును కొని తెచ్చుకోండి. శుక్రవారం రోజున మీ ఇంటికి ఉప్పును తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్లే. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి. అతి త్వరలోనే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి మీరు కటిక పేదరికంతో బాధపడుతుంటే ప్రతి శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉండి సువాసనలు వెదజల్లుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా అడుగు పెడుతుందని, తద్వారా ఆ ఇంట్లో సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.